గౌరవ.
నంద్యాల జిల్లా దామగట్లలో సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంపీ బైరెడ్డి శబరి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే ప్రధాన అజెండాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. రౌడీ రాజకీయాలను ప్రోత్సహిస్తూ సానుభూతి పొందాలని జగన్ ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. మరో 4 ఏళ్ల వరకు ప్రజలు వారిని నమ్మే పరిస్థితి లేదని అన్నారు. కూటమి ప్రభుత్వం మీద ప్రజలకు విశ్వాసం ఏర్పడిందన్న ఆమె దాన్ని దూరం చేయడం అసాధ్యమని వ్యాఖ్యానించారు.
మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క నాయకుడు పార్లమెంటు స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి, అట్లాగే బూత్ స్థాయి వరకు ఈరోజు ఇంటింటికి వెళ్ళి ఈ సంవత్సరం పాటు తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న ప్రభుత్వము ఎంత మంచి చేసింది, మా మంచి ప్రభుత్వము ఏం మేలు చేస్తుంది ప్రజలకు అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ కార్యక్రమం ఈరోజు దామగట్ల గ్రామంలో మొదలుపెట్టాను. దామగట్ల అనే గ్రామము వైసీపీ హయాంలో బాగా మెజారిటీ వచ్చిన గ్రామం ఇది. అదే గ్రామానికి వచ్చి ఈరోజు అడిగితే మహిళల్ని, ముఖ్యంగా మహిళల్ని అడిగితే ఎట్లా ఉందమ్మా అని అంటే అందరూ ఒకటే మాట, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న, జై తెలుగుదేశం. ఏదో అంటున్నారు. సంవత్సరంలో మేము చేయాల్సింది చేసాం, అందరికీ తెలుసు. ఆనాడు పెన్షన్లు పెంచుతానని చెప్పి 250 రూపాయలు పెన్షన్లు పెంచాడు. కానీ ఈరోజు మాత్రము 4000 రూపాయలు చేసి, అట్లాగే వికలాంగులకు కానీ లేదంటే పూర్తి హ్యాండిక్యాప్డ్ అయితే కనుక 10,000, 15,000.